Right, thank you. ఇప్పుడు నలుగురు నాలుగు మాటలు చెప్పారు. ఓకే, పెద్దలు అంటారు కదా, నాలుగు రాళ్ళు ఎక్కడ వేసుకోవాలి అంటే నాలుగు డబ్బులు ఏం చేయాలి? వెనకేసుకోవాలి. నాలుగు డబ్బులు వెనకేసుకోమంటే నాలుగు రాళ్ళు వెనకాల వేసుకుంటున్నారు కిడ్నీల్లో. నీళ్ళు ఎక్కువ తాగకుండా చాలా మంది. Right, thank you. మరి సమయంలో దేవుడు మనకిచ్చిన గొప్ప కార్యంలో నలుగురు నాలుగు మాటలు చెప్పారు. ఒక ఆయన ఏం చెప్పారు చెప్పండి మీరు? అమ్మాయిని పేరు ఏం పేరు? ఏం పేరు? ఏం పేరు? ప్రేమ. ప్రేమకు చప్పట్లు కొట్టండి. Thank you. ఈయన పేరు ఏం పేరు? పరిశుద్ధత. ఏం పేరు? నిజంగా బైబిల్ పెట్టుకుని అడిగిన దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. ప్లానింగ్ అయిందా? పరిశుద్ధత చప్పట్లు కొట్టండి. వెరీ గుడ్, మర్చిపోకండి. ఈయన పేరు ఏం పేరు? ఈయన పేరు? రైట్. మరి ఈ ప్రణతి పేరు ఏం పేరు? పాపము నుండి. వెరీ గుడ్, రక్షణ. ఏం పేరు? రక్షణ. మరి ఈయన పేరు ఏం పేరు? ఖాళీ కూర్చున్నారనుకుంటున్నారా? చెప్పండి ఈయన పేరు. Very good. చెరలో నుండి విడుదల. ఇప్పుడు ఈ అమ్మాయి చెరలో ఉందన్నమాట. ఓకేనా? ఈ అమ్మాయిని ఏం చేశాడు దేవుడు? చెరలో నుండి విడిపించాడు. చెర అంటే ఏమని చెప్పారు? జైలు. Very good. ఇప్పుడు ఈ గ్రామముకి నీళ్లు లేవు. ఏమి లేవండి? నీళ్లు లేవని చెరలో ఉంది. దేవుడు ఏం చేయాలి? నీళ్ళు ఇవ్వాలి సమృద్ధిగా. ఓకేనా? ఇచ్చును గాక. మరొకటి ఏముంది అమ్మ చెప్ప లక్ష్మి గారు, ఏం కొరత ఉంది ఇక్కడ? ఏదైనా బలహీనత ఉంటే ఫోన్ చేసి నేను రోజు దాకా రావట్లేదు డాక్టర్ గారు, అవునా కదా? కాబట్టి వైద్యుడు లేని చెరలో ఉన్నారు. కాబట్టి దేవుడు ఏం చేయాలి? మంచి హాస్పిటల్ కూడా ఇక్కడ కట్టాలి. హల్లెలూయా. ఆ తర్వాత యవన బిడ్డలో బాగా చదివారు, కానీ ఏం లేదు, ఉద్యోగం లేదు. ఏం లేదండి, ఉద్యోగం లేకపోతే పెద్దలు అంటారు, ఆ ఎరా ఉద్యోగం వచ్చిందా, ఉద్యోగం వచ్చిందా అంటారు. కాబట్టి ఉద్యోగం లేకపోవడం అన్నాక చెర అంటే ఆల్మోస్ట్ ఆల్ ఎన్ని చెరల్లో ఉన్నా, ఏ రకమైన చెరలో ఉన్నా దేవుడు ఏం చేస్తాడంట? విడిపిస్తాడు. హల్లెలూయా. ఇప్పుడు మనం ఏ చెరలో ఉన్నా మనకు తెలుసు. ఓకే, దేవుడు ఏం చేస్తాడు? విడిపిస్తాడు. కనుక ఈ సమయంలో ఈ యొక్క వాక్య నిమిత్తమై మన మధ్యలో ఉన్న మరి రమాదేవి గారు చిన్న ప్రార్థన చేస్తారు. మనం ముగించేసుకుందాం.